పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అంటే PCOS అనేది రీప్రొడక్షన్ వయసు గల స్త్రీలను ఎఫెక్ట్ చేసే ఒక నార్మల్ హార్మోనల్ డిజార్డర్. ఇది మెయిన్లీ హార్మోన్ల ఇంబ్యాలెన్స్తో కూడిన సంక్లిష్ట పరిస్థితి. ఇది అనేక రకాల లక్షణాలు మరియు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. పాలిసిస్టిక్ అండాశయాలు అంటే పాలిసిస్టిక్ ఓవరీస్ అనే పేరు అండాశయాలపై అభివృద్ధి చెందగల అనేక చిన్న ద్రవంతో నిండిన సంచులను, ఫోలికల్స్, నిజమైన తిత్తులు కాదు, సూచిస్తుంది. కానీ రోగ నిర్ధారణకు ఇవి ఉండాల్సిన అవసరం లేదు. PCOS 4 రకాలు. అండాశయ తిత్తుల PCOS సమస్యలో A, B, C, D అని 4 రకాలు, ఫీనోటైప్స్ అని 4 రకాలు ఉంటాయి. వీటి తీరు భిన్నంగా ఉంటుంది. ఏ రకంలో మగ హార్మోన్లు ఎక్కువగా ఉండటం, నెలసరి అస్తవ్యస్తం కావటం, అండాశయాల్లో తిత్తులు ఈ మూడూ ఉంటాయి. బి రకంలో మగ హార్మోన్లు ఎక్కువగా ఉంటాయి, నెలసరి అస్తవ్యస్తమవుతుందిగాని తిత్తులేమీ ఉండవు. సి రకంలో మగ హార్మోన్లు ఎక్కువగా ఉంటాయి, తిత్తులు ఉంటాయి, కాని నెలసరి బాగానే అవుతుంది. ఇక డి రకంలో నెలసరి అస్తవ్యస్తం కావటం, తిత్తులు ఉన్నప్పటికీ మగ హార్మోన్లు ఎక్కువగా ఉండవు.